ఇప్పుడు నాతో పాటు అయితే మన నాగరాజు వచ్చిండు, నేను ఉన్నాను మీతోని. సో ఇప్పుడైతే మేము వచ్చేసి వేల హరిచంద్ర అనే ప్లేస్లో ఉన్నాము, మన మహారాష్ట్రలో నాగ్పూర్ రూట్లో ఉన్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే సర్దార్జీ దాబా దగ్గరకు వచ్చినాము తిందామనేసి. నైట్ టైం అయితే ఇప్పుడు వచ్చేసి 7:30 అవుతుంది, 7:45 అవుతుంది. సో ఇప్పుడు మాకైతే ఆకలి అవుతుంది, తిందామనేసి ఇక్కడ ఆపాము. సో అటెండర్స్ కూడా వాళ్ళు ఒక ఇద్దరు అయితే తింటున్నారు, 6 మెంబర్స్ వచ్చారు, వాళ్ళు ఇద్దరు తింటున్నారు, మిగతా వాళ్ళు వెహికల్ అయితే కూర్చున్నారు. సో ఇక్కడ మీకు ఒక టాపిక్ చెప్పాలా. యాక్చువల్గా ఏమైందంటే మేము హైదరాబాద్కి వెళ్ళి బయలుదేరినాం కదా. బయలుదేరినప్పుడు నేను నైట్ 12:30కి బయలుదేరినమాట. యాక్చువల్గా కేసు పికప్ చేసుకొని ఇక్కడ బయలుదేరినప్పుడు ఏమైందంటే అక్కడికి వెళ్ళాక వాళ్ళు చెప్పారు వెయిట్ చేయాల్సి వస్తుందని చెప్పినారు. సో అక్కడ వెయిట్ చేసి మనం అక్కడి నుంచి అయితే పికప్ చేసుకున్నాము. పికప్ చేసుకొని మనం మార్నింగ్ ఎప్పుడు చేసుకున్నామంటే 5:30 పికప్ చేసుకొని మళ్ళీ వాళ్ళు 1 hour 2 hours discussion చేసుకున్న తర్వాత 6:30కి మనం హైదరాబాద్కి వెళ్ళి నల్గొండ వెళ్ళినాం. నల్గొండ వెళ్ళి నల్లగొండ వాళ్ళు వాళ్ళ మనుషులు అక్కడి నుంచి ముగ్గురు ఎక్కి మన వెహికల్ మళ్ళీ హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో మన పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్ ఉంది కదా, అది పట్టుకొని మేడ్చల్ పట్టుకొని అట్లా అయితే ఈ రూట్కి అయితే వచ్చినాం మనం. ఇప్పుడు మన డెస్టినేషన్ వచ్చేసి మనకు 1500 కిలోమీటర్స్ హైదరాబాద్ నుంచి అయితే. సో ఇప్పుడు మనం ఇంకా మనకి ఇక్కడ నుంచి 950 కిలోమీటర్స్ ఉంది హైదరాబాద్, సారీ బీహార్ అయితే. పానిక బాటిల్ నాకు 1500 కిలోమీటర్ మన డెస్టినేషన్ అయితే. మనం ఇప్పుడు వెళ్ళాల్సింది ఇంకా 950 కిలోమీటర్స్ ఉంది మోస్ట్లీ. సో ఇప్పుడు సర్దార్జీ దాబా దగ్గరనే కొంచెం ముందర టోల్ గేట్ ఉందన్నమాట. సో మనము వెళ్ళేటప్పుడు, మనము బీహార్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో వెహికల్ ఆపేసి సో అక్కడ దిగేసి ఇక్కడ తీసుకొని తిని వెళ్ళిపోవడం బెస్ట్ అనమాట. అది ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. Thank you.